Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. ఈరోజు ప్రత్యేకంగా ఈస్టర్ సండే, ప్రభువు పునరుత్థానుడైనటువంటి దినం కనుక మనము ఒక ప్రత్యేకమైనటువంటి విజయ గీతాన్ని పాడుకుందాం. గీతం గీతం జయ జయ గీతం చేతట్టి పాడెదము, యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము. చూడు సమాధిని మూసిన రాయి దొరలించబడెను, చూడు సమాధిని మూసిన రాయి దొరలించబడెను. అందు వేసిన ముద్ర కావలి నిల్చెన దైవసుతుని ముందు, అందు వేసిన ముద్ర కావలి నిలిచెన దైవసుతుని ముందు. గీతం గీతం జయ జయ గీతం చేతట్టి పాడెదము, యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము. యేసురాజు లేచెను హల్లెలూయా జయమర్భటించెదము. వాక్యం చదువుకుందాము. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము మూడు నుంచి ఆరు వరకు చదువుకుందాం. ప్రభు అయిన యేసు దేహము వారికి కనబడలేదు. ఇందును గూర్చి వారికి ఏమీ తోచకుండగా ప్రకాశమానమైన వస్త్రములు ధరించిన ఇద్దరు మనుషులు వారి యొద్ద నిలవబడిరి. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా వీరు, సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెదుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, చదువుకున్నటువంటి లేఖన భాగం యేసు ప్రభుల వారు మృత్యువును జయించి లేచినటువంటి సందర్భంలో శిష్యులు వేకువజామునే లేచి సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు సమాధిలో యేసు ప్రభు వారి దేహము లేనందున వాళ్ళు కొంత చింతకు లోనైనట్లుగా చూస్తాం. అక్కడ ఉన్నటువంటి ఇద్దరు దేవదూతలు వారిని ఒక ప్రశ్న వేసినట్లుగా మనం గమనిస్తున్నాం. మీరెందుకు సజీవుడైన వానిని మృతులలో వెతుకుచున్నారు అని ప్రశ్న వేస్తారు. ఆయన లేడు, లేచి ఉన్నాడు. ఈ మాట గొప్ప శుభ వర్తమానమే. ఆయన మరణాన్ని జయించి లేచాడనేటువంటి ఒక సందేశము దూతల ద్వారా శిష్యులకు తెలిసింది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన దేవుడు సజీవుడు. ఆయనకు మరణం లేదు. ఆయన యుగయుగములు ఉండే దేవుడు. ఆయన ఈ లోకంలో ఆయన సేవ చేస్తున్నప్పుడే నేను పునరుత్థానమును జీవమును అంటాడు. చూడండి, యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో ఆయన చెప్పినటువంటి మాట మనం జ్ఞాపకం చేసుకుందాము. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును అని లాజరు సందర్భంలో చెప్పినటువంటి మాట. ఆయన జీవము పునరుత్థానము నేనే, నాకు మరణం లేదని అప్పుడే సంకేతం ఇచ్చాడు. కనుక అందరూ అనుకుంటారు యేసు ప్రభుని కల్వరి సిలువలో చంపారని, ఆయన చనిపోయాడని అనుకుంటారు. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము. ఎందుకంటే జీవ పునరుత్థానములు ఆయన చేతిలో ఉన్నాయి. వాటి గురించినటువంటి విషయం దేవుడే ఆనాడు మోషేకు తెలియజేస్తాడు. నిర్గమకాండంలో మనం చూస్తాము. నిర్గమకాండంలో, అయ్యా నిన్ను నేను ఏమని పరిచయం చేయాలి అక్కడ మా ప్రజలకని మోషే అడిగినప్పుడు ఆయన అంటాడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేకు చెప్పాడు. ఎంత గొప్ప మాట కదా ఇది. నేను ఉన్నవాడను అనువాడను అంటే మన దేవుడు ఎప్పుడూ ఉండేవాడు, యుగయుగములు ఉండేవాడు మన దేవుడు. ఆయన జీవానికి అంతం లేదు, ఆది అంతం లేని దేవుడు మన దేవుడు. తొంభైవ కీర్తనలో తొంభైవ కీర్తనలో ఏమంటాడంటే కీర్తనకారుడు, ఇది మోషే చేసినటువంటి అద్భుతమైనటువంటి ప్రార్థనా సాక్ష్యం. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగయుగములు నీవే దేవుడవు. నీవు అంత గొప్ప దేవుడవని మోషే దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లుగా, ఆయనని పొగుడుతున్నట్లుగా, ఆయన్ని హెచ్చిస్తున్నట్లుగా మనం చూస్తాం. ఇది మోషే సాక్ష్యం. నిర్గమకాండంలో దేవుడు చెప్పిన మాట ఆయన తన జీవితంలో చూశాడు, చవి చూశాడు, ఆయన అద్భుత కార్యాలన్నీ చూశాడు మోషే. ఇక్కడ పౌలు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు. పౌలు ఆయన సాక్ష్యం ఏంటంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేను అధ్యాయం ఇరవై వచనంలో, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం ఇరవై ఐదు వచనం మనం చదివితే, ఇప్పుడైతే నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతుల్లో నుండి లేపబడి ఉన్నాడని అంటాడు. ఈ లోకంలో మొట్టమొదటి పునరుత్థానం యేసు ప్రభు వారే. ఆయన ఈ లోకానికి తిరిగి వచ్చినప్పుడు మృతులందరూ కూడా పునరుత్థానులైతారు. దానికి ముంగుర్తుగా సజీవంగా మొట్టమొదటి పునరుత్థానము క్రీస్తు అని పౌలు గారి యొక్క సాక్ష్యం. యోబు అంటున్నాడు తన గ్రంథంలో పంతొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదు వచనంలో, నా విమోచకుడు సజీవుడు అంటాడు. సజీవుడు అనేటువంటి మాట చాలా ప్రాముఖ్యమైనది. ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా పుట్టారు, మరణించారు, అంతే. గొప్ప గొప్ప చక్రవర్తులు, రాజులు, ఇంకెవరో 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 పురుషులు, మహాపురుషులు, ఋషులు వగైరా వగైరా ఎవరైనా సరే వారు పుట్టారు, పుట్టిన తర్వాత గిట్టారు. కానీ దేవుడు మాత్రము ఆయనకు మరణం లేదు. మరణాన్ని జయించిన వారు ఎవరైనా ఉన్నారంటే యేసు ప్రభు వారు ఒక్కరు మాత్రమే. కనుక ఆయన సజీవుడు. మనమందరం కూడా ఈ రోజున ఆనవాయితీగా వేకువజామున లేచి సమాధుల తోటకు వెళ్తాం. అక్కడ లేడు ఆయన, ఆయన ఎప్పుడో లేచి ఉన్నాడు. మనము వాస్తవంగా మన హృదయాల్లో వెతకాలి ఆయన ఉన్నాడా లేడా అనేది. నీ హృదయంలో, నా హృదయంలో దేవుడు ఉన్నాడా? ఉన్నట్లయితే చాలా సంతోషం.
ఆయన మన హృదయ నివాసం చేయాలి. ఆయనకు మనమే ఇల్లు. మీరు నాకు ఎలాంటి మందిరాన్ని కడతారని ప్రశ్న వేస్తాడు. ఆకాశం నా సింహాసనము, భూమి నా పాదపీఠము. మీరు కట్టాలనుకున్నటువంటి మందిరం ఎలాంటిది, ఏ పాటిది అంటాడు. అంటే అటువంటి గొప్ప దేవుడు, ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు నీ నా హృదయంలో నివసించడానికి ఇష్టపడుతున్నాడు. నీ హృదయంలో ఉన్నాడా? ఒకసారి వెతుకుందామా? సమాధులలో దేవుడు లేడు. నీ హృదయంలో, నా హృదయంలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. కనుక ప్రియమైన దేవుని ప్రజలారా, ఇది ఈస్టర్ సండే. మనమందరం ఉదయకాలమే లేచి సన్ రైజ్ వర్షిప్ అని వెళ్తాం. మంచిదే, అక్కడ సువార్త చేయొచ్చు. కానీ కొంతమంది సమాధుల తోటలోనికి వెళ్తారు. అక్కడ లేడు దేవుడు. ఏ మిష చేతనైనా దేవుణ్ణి మనము ఆయన రక్షకుడని, ఆయన మరణించాడని, ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచాడని మనం ప్రచారం చేయుట, ప్రచురించుట, ప్రకటించుట మంచిది. ఆ విధంగా చేద్దాం. దేవుడి మాటలు దీవించును గాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు ఈ లోకంలో మా కొరకే జన్మించావు, మా పాపాల కొరకు మరణించావు, మరణాన్ని జయించి మృత్యుంజయుడవైనావు. పునరుత్థానము జీవము నీవే. నేను మేము నమ్మిన బిడ్డలం, మాకున్నటువంటి నిరీక్షణ ప్రభువా, మేము కూడా ఒకప్పుడు పునరుత్థానంలో అయితే మరణించినా లేస్తామనేటువంటి మాట తండ్రి మేము నమ్ముతున్నాము. కనుక మమ్మల్ని నడిపించమని, నీ కొరకు వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమును స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Happy Easter.